రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మోటార్లకు మీటర్లు రద్దు చేయాలి. మోటార్లకు మీటర్లు. రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు నశించాలి. రైతు ప్రభ
సిపిఐ సిపిఐ ప్రజా వ్యతిరేక విధానాలు, మీటర్లు, ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ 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 నిరంకుశ వైఖరి.
మరి ఎన్నో పాపం రైతులకు చాలా చేసింది. మోటార్లు బిగించే విషయంలో కూడా వెనక
ఆదుకోవాలి. ఎందుకంటే ఒక పదహైదు పదహారు సమస్యలు రైతాంగానికి ఉంటాయి. అవన్నీ రైతాంగం సమస్యలన్నీ తీర్చుకొని వారు పెట్టిన పెట్టుబడి వెనక్కి తీసుకెళ్ళకపోతున్నారు. ఈ పదహైదు సమస్యల నుంచి వాళ్ళు గట్టెక్కే తలకే కొత్త కొత్తటువంటి మోటార్లకు మీటర్లు బిగించకూడదు, నీరు సమస్య, కాలువలు వెడల్పు చేయకపోవడము, పోలవరం నుంచి ఇంకా నీళ్లు రాకోకుండా ఇడిచిపెట్టేసి ఈ హంద్రీనీవా సుజల స్రవంతి నుంచి కాలువలు గట్లు పెద్దగా చేస్తామని, దానికి డిస్ట్రిబ్యూటరీ పనులన్నీ వ్యవస్థ చేస్తామని చెప్పి అవి కానీ చేయకోకుండా ఈరోజు ఆ వాటర్ కానీ వాడుకోలేని పరిస్థితి ఉంది. రైతాంగానికి చాలా ఉంది. ఎందుకంటే మనకి వర్షాభావం లేని అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాలో కానీ వీళ్ళు ఇలా అవలంబిస్తున్నారు. మళ్ళీ మోటార్లకి కరెంటు కానీ లేకోకుండా పోతే గిన అరకొరకు రైతాంగం కానీ కొరవబడుతుంది. మనం దేశంలో జీడిపి రేటును పెంచేది ఈ రైతాంగమే. కానీ ఈ రైతుల్ని చాలా హీన పరిస్థితిగా, చాలా దిగుజారుడు భావనతో చూస్తున్నారు ప్రభుత్వము. రైతు లేకోకుంటే మన ప్రభుత్వాలు కానీ పడిపోయే పరిస్థితి. రైతాంగాన్ని చాలా ఆదుకోవాలా, లేకపోతే వాళ్ళు ఈ వర్క్ చేయకోకుంటే, రైతాంగం చేయకోకుంటే మనము మీరు ఎంత డబ్బున్నా కానీ ధనికుడు కానీ నో ఐదేళ్ళు నోట్లోకి పోవాలంటే చాలా కష్టమవుతుంది. ఇది ఒకటి చెంపపెట్టు లాంటిది సమస్య. ఇది రైతాంగాన్ని ప్రోత్సహించేనే రేపు నుంచి మనకు కానీ పుట్టగతులు ఉండేది. రైతాంగాన్ని కంపల్సరీ ఆదుకుంటున్న పరిస్థితి గవర్నమెంట్ పరిస్థితి ఉంది. మేము రైతాంగానికి తోడుంటాం, వాళ్ళు ఎన్నంటి ఉంటాం. ఇంకా తీవ్రమైన పెద్ద ఉద్యమాలు కానీ శ్రీకారం చుడతాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ.
పక్క రాష్ట్రంలో.